సింధు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టపడే ఒక కలకాలం అమ్మాయి. గ్రంథాలయంలో ప్రశాంతంగా ఒక మూల ఉండి ఆమె కళ్ళు ఒక అద్భుతమైన పుస్తకం మీద పడతాయి. సింధు, ఇది ఎంత అద్భుతమైన పుస్తకం! దీన్ని చదవడానికి ఎంతో ఉత్సుకతగా ఉన్నాను. రాహుల్ అక్కడికి ఉత్సాహంగా చేరుకుంటాడు. రాహుల్, అక్కడ పుస్తకాలు, ఇక్కడ గేమ్స్. నీకు ఏం కావాలో తెలుసుకో. సింధు ఆత్మవిశ్వాసంతో చూస్తూ, రాహుల్, పుస్తకాల ద్వారా కొత్త ప్రపంచాలను అన్వేషించవచ్చు. చదువులే గొప్ప, నీకు ఈ సమాధానం ఎందుకు అభిప్రాయమివ్వదు? రాహుల్ ఆలోచనలో పడుతుంది. అప్పటిదాకా సరదాగా ఉండే సంభాషణ ఆలోచనాత్మకమైన స్నేహ సంబంధంగా మారుతుంది. ఈ చార్ట్ ద్వారా పుస్తక పఠనం ప్రాముఖ్యత మరియు వ్యక్తిగత ఆసక్తుల గౌరవం చెప్పబడింది. రాహుల్ మరియు సింధు ఒక సరదా జంగిల్ ట్రిప్పై వెళ్తారు. ప్రయాణంలో వీరు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటారు. ఆ క్షణంలో వారి బ్యాగ్లోని ఒక పుస్తకం కింద పడిపోతుంది. సింధు ఆ పుస్తకాన్ని తీసుకుని అందులో చూడటానికి ప్రయత్నిస్తుంది. ఆశ్చర్యకరంగా పుస్తకం ఓ పురాతన నకారాన్ని చూపిస్తుంది. సింధు, ఈ పుస్తకం రహస్యం తెలుసుకోవాలంటే ఆ గుహలోకి వెళ్ళాలి. నువ్వు రెడీనా? రాహుల్, నా దగ్గర అలాంటి సాహసం చేయడానికి టైం లేదు. ఈ కథ చిన్నారుల జిజ్ఞాసను మెరుగుపరచడం కోసం రూపొందించబడింది. రాహుల్ మరియు సింధు ఒక పాత గృహంలోకి అరుగులుస్తారు. అక్కడ వారిద్దరికీ ఒక రహస్య తలుపు కనిపిస్తుంది. సింధు, ఏమో, దీన్ని తెరిస్తే కొత్త రహస్యాలు బయటపడతాయేమో. రాహుల్, అయితే నాకు ఎక్కడో భయం వేస్తుంది, నీకేమీ ఉందా ధైర్యం? సింధు, సాహసవంతులు భయపడరు రాహుల్. చరితార్థం చేద్దాం. వారు కలిసి తలుపును తెరచి ఒక సొరంగంలోకి ప్రవేశిస్తారు. జిగేల్మనే దారిలో వారు ఎన్నో ప్రతికూలతలను ఎదుర్కొంటారు, కానీ వారికి ధైర్యం, స్నేహం ఉంటాయి. రాహుల్, చూసేవా, మన రెండు గుండెలు కలిసి ఎంతటి సవాళ్లనైనా నెగ్గగలవు అంటుంది సింధు. సొరంగం చివరికి చేరిన వారు బయటకు వస్తారు. సింధు పుస్తకాలను గురించి చెబుతూ అంటుంది, చదువుతో నీ గురించి ఎన్నో వింతలను తెలుసుకోవచ్చు. రాహుల్ ఆనందంతో నవ్వుతూ, నిజంగా సింధు, నా జీవితంలో ఈ సాహసం నాకు ఎన్నో పాఠాలు నేర్పింది. సాహసం, చదువు, స్నేహం అన్నీ విలువైనవే. ఈ కథలో సాహసంతో పాటు గుండెకు దగ్గరైన స్నేహం, జ్ఞానానికి ప్రేమ చూపించబడింది. పిల్లలు, మీరు కూడా ధైర్యంగా ఉండి కొత్త విషయాలను నేర్చుకుంటూ ముందుకు సాగండి.